ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రెండు మూడు రోజుల నుంచి వీడియోలు చేయడానికి కుదరలేదు. కింద నివాసం ఉంటున్న వారి పెళ్లి కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈ రోజుల్లో పెళ్ళి అంటే ఆ డీజీఎం సిస్టమ్ ఒకటి ఉంటుంది కదా, అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది కాబట్టి వీడియో చేయడానికి కుదరలేదు. ముఖ్యంగా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది, ఈ మధ్యనే చిలుకూరు బాలాజీ టెంపుల్ తెలంగాణ తిరుపతిగా పేరు పొందినటువంటి ప్రఖ్యాతి చెందిన ఆ దేవాలయ ప్రధాన అర్చకుడి రంగరాజన్ గారు అనుకుంటాను, వారి మీద ఎవరో రామరాజ్య స్థాపన చేయటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఇది వినడానికి కూడా చాలా బాధగా ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంది. రాముడి పేరు చెప్పుకొని ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయ పూజారి, సాత్వికుడు, గొప్ప పండితుడు, అందరి చేత మంచివాడు, గొప్పవాడు అనిపించుకున్న ఒక వ్యక్తిని కించపరచటం, దాడి చేసినంత పని చేసి దాడి చేశారని కూడా చెప్తున్నారు. అవమానించటం అనేది చాలా వినటానికి చాలా ఘోరంగా ఉంది, ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా రాముడి పేరు చెప్పుకొని మర్యాద మర్యాద పురుషోత్తముడు, సకల గుణాభిరాముడు, పెద్దల యందు, ముఖ్యంగా సాధు సత్పురుషుల యందు, బ్రాహ్మణుల యందు, మునుల యందు, తపస్సంపన్నుల యందు అత్యంత గౌరవ మర్యాదలు కలిగిన రామచంద్రుని యొక్క పేరు చెప్పుకొని రామరాజ్యం స్థాపిస్తామంటూ సాత్విక గుణసంపన్నులు, బ్రాహ్మణోత్తములు అయినటువంటి వారి మీద దాడి చేస్తూ, వారిని భయభ్రాంతులకు గురి చేస్తూ రామరాజ్యాన్ని స్థాపిస్తారా, రాక్షస రాజ్యాన్ని స్థాపిస్తారా అనేది మరి వారికే తెలియాలి. రాముడి పేరు పెట్టుకున్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి, రాముడి తత్వం ఏంటి, రాముడి యొక్క లక్షణాలు ఏమిటి, మనం ఎలా ప్రవర్తిస్తే రాముడికి ఆనందం వేస్తుంది, మనం ఎలా ప్రవర్తిస్తే రాముడికి పేరు వస్తుంది, రామరాజ్యానికి పేరు వస్తుంది అనేవి ఏమాత్రం తెలియకుండానే రాముడి పేరు పెట్టేసుకొని, సనాతన ధర్మం పేరు పెట్టేసుకొని కొంతమంది ఈ కాలంలో మన హిందువులని రెచ్చగొట్టడం కానీ, వారి యొక్క భావాలను వాడుకొని వారిని తమ వైపు తిప్పుకొని మరి వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో తెలియదు. కానీ ఈ మధ్య కొంతమంది ఈ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళు కానీ, లేదా ఇలా సంస్థలు పెట్టుకున్న వాళ్ళు కానీ రామచంద్రుని యొక్క పేరు పెట్టుకుని మన సనాతన ధర్మానికి విరుద్ధంగా, రామచంద్రమూర్తి యొక్క లక్షణాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉండటం గమనిస్తూ ఉన్నాం. సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి త్యాగం, ప్రేమ, సేవ, సహనం, సమభావం, క్షమ ఇలాంటి ఎన్నో ఉత్తమ గుణాలను లోకానికి అందించింది. ముఖ్యంగా రామచంద్రుడి ద్వారానే ఈ ఉత్తమ గుణాలని మనం తెలుసుకోగలిగాం. ఆయన కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టుగా పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ, సాధువులను రక్షించటానికి, దుర్మార్గులను శిక్షించటానికి నేను ప్రతియుగంలో అవతరిస్తానన్నాడు. మరి రంగరాజన్ లాంటి వారు వారు సాధు సత్పురుషులా, లేదా వాళ్ళు ఏమన్నా సంఘ విద్రోహక చర్యలు చేస్తున్నారా? ఏం చేస్తున్నారని వారిని మనం దండించే ప్రయత్నం చేయాలి? ఏం చేస్తున్నారని వారిని మనం అవమానించే పని చేయాలి? పెద్దవారితో ఎలా ప్రవర్తించాలి, పిల్లలతో ఎలా ప్రవర్తించాలి, మహాత్ములతో ఎలా ప్రవర్తించాలి, బ్రాహ్మణులతో ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ తెలిసిన సమాజం మన భారతీయ సమాజం, మన సనాతన ధర్మం. మనకు తెలిసినట్టుగా ప్రపంచంలో ఇంకా ఏ దేశానికి తెలియదు. మిగతా దేశాల్లో అందరూ సమానంగా ఉంటారు. అంటే పెద్దవాళ్ళకి ఒకే రకమైన గౌరవం ఇస్తారు, పిల్లవాళ్ళకు ఒకే రకమైన గౌరవం ఇస్తారు. కానీ మన దేశంలో పెద్దవాళ్ళకు ఒక ప్రత్యేకమైన గౌరవం ఇస్తారు. పిల్లల విషయంలో వారికి ఎలా చెప్పాలో, ఎలా చేయాలో అలా చెప్తారు, అలా చేస్తారు. ఒక్కొక్కరితో ఒక రకమైనటువంటి గౌరవ మర్యాదలు మనకు కేటాయించబడ్డాయి. అందుకనే ఈ భారతదేశంలో ఉన్నన్ని భావాలు, పద్ధతులు ఇంకెక్కడ ఉండవు. కాబట్టి ఈ దేశంలో కుటుంబ వ్యవస్థ ఇప్పటికీ కూడా తలెత్తుకొని తిరుగుతుంది అంటే ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ అంటూ ఉంటుంది, కుటుంబ వ్యవస్థ ఎంత గొప్పగా ఉంటుంది అని ఒక భారతదేశాన్ని చూస్తేనే ప్రపంచ దేశాలు తెలిసి ఆశ్చర్యపోతుంటారు. ఒక తండ్రి, ఒక ఒక తల్లి, ఒక తండ్రి, ఒక బిడ్డ, అలాగే అనేకమైనటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్యలో బంధాలు, బంధుత్వాలు, బాధ్యతలు, ఎంత గొప్ప సమాజం మంది. ఎంతో కష్టపడి ఋషులు, మునులు, రాముడు లాంటి పురుషోత్తములు మన దేశంలో పుట్టిన మానవులకు గొప్ప మానవత్వ విలువలను ప్రసాదించారు. ఆ విలువల వల్లే మన సనాతన ధర్మానికి అంత గొప్ప పేరు వచ్చింది. భారతదేశం ప్రపంచ దేశానికి గురుస్థానంలో ఉంది అన్న ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆ గురుస్థానంలో ఉన్నారన్నా, అలా అనిపించుకుంటున్నారన్నా ఈ దేశంలో ఉన్నటువంటి విలువల ఆధారంగా అది మనకు లభించింది. మరి ఇవన్నీ మర్చిపోయి మనం ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ రామరాజ్యం స్థాపించాలి ఖచ్చితంగా, చాలా సంతోషం. కానీ అసలు రామరాజ్యం అంటే ఏమిటి? రామరాజ్యంలో ఉండే విలువలేంటి? రామరాజ్యంలో ప్రజలకు ఉండే సౌకర్యాలేంటి? వాళ్ళు పొందే ఆనందం ఏంటి? స్వేచ్ఛ ఏంటి? ఇది కదా రామరాజ్యం అంటే అర్థం. రామరాజ్యం అంటే పండితులను, మహాత్ములను లేదా బ్రాహ్మణులను భయభ్రాంతులకు గురిచేసి మన ఇష్టానికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రవర్తిస్తే, మనం చెప్పినట్టుగా వాళ్ళు నడుచుకోకపోతే వాళ్ళ మీద దౌర్జన్యం చేసేయడం. పోనీ మన ఇష్టం ఏదైనా శాస్త్రసమ్మతమైన ఇష్టమా, వేదసమ్మతమైన ఇష్టమా? మనం ఎంచుకున్నటువంటి ఆ లక్ష్యం, మార్గము, మన ప్రవర్తన ఇవన్నీ శాస్త్రసమ్మతంగా ఉన్నాయా, వేదసమ్మతంగా ఉన్నాయా చూసుకోవాలి కదా. ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది. రామరాజ్యం స్థాపించడం అనే ఇష్టం గొప్పది. కానీ రామరాజ్యం అంటే ఏంటో తెలుసుకోకుండా రామరాజ్యం ఎలా స్థాపిస్తాం? రామరాజ్యంలో చాకలివాడి మాట కూడా విని రాజు తన పదవీ త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. ఒక చాకలివాడి మాట కూడా అంత గౌరవిస్తాడు. కాబట్టి రామరాజ్యం అంటే ప్రజారాజ్యం. ఈ ప్రజారాజ్యంలో ప్రజల యొక్క భావాలను గౌరవించటం అనేది రామరాజ్యం. ఒకవేళ మా వారి భావాలు, వారి యొక్క ప్రవర్తన ధర్మబద్ధంగా లేకపోతే, ధర్మవిరుద్ధంగా ఉంటే వారి మీద చేయ వారి మీద చర్య తీసుకోవడానికి ఎవరికి అధికారం ఉందో వారు తీసుకోవాలి. అదే కదా రాజ్యాంగం చెప్పేది, అదే కదా చట్టం చెప్పేది, రామరాజ్యం కూడా అదే చెప్తుంది. ఒక వ్యక్తి ఎవరైనా ధర్మవిరుద్ధంగా ఉంటే, అతను సమాజాన్ని ఏదైనా పక్కదారి పట్టిస్తూ ఉంటే ఆ వ్యక్తి మీద మనం చట్టానికి రిపోర్ట్ చేయాలి, ఫిర్యాదు చేయాలి. చట్టవిరుద్ధంగా అతను ప్రవర్తిస్తే ఆ చట్టం అతని మీద చర్య తీసుకుంటుంది. అంతవరకే కదా వ్యక్తులుగా మనకున్న అధికారం. అది కదా రామరాజ్యం అంటే. అలా కాకుండా ఒకవేళ ఎవరైనా చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తే ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళని కొట్టేసేసి, తిట్టేసేసి, చంపేసేసి ఇదే రామరాజ్యం అని అంటామా? అటువంటి రామరాజ్యాన్ని స్థాపించదలుచుకున్నారా? అటువంటి రామరాజ్యాన్ని సనాతన ధర్మంలో చెప్పబడిందని మీరు ప్రపంచానికి తెలియజెప్తారా? రామరాజ్యం అంటే ఇలా ఉంటుందా? ఇంత ఘోరంగా ఉంటుందా? మంచి చెడు తేడా లేకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా మన ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరైనా ప్రవర్తిస్తే వారి మీద పడి దాడి చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసేస్తున్నారు. ఇదేనా రామరాజ్యం? రామరాజ్యం అంటే ఇలా ఉంటుందా అని సమాజం అనుకోవాలా? ప్రపంచం అనుకోవాలా? రాముడికి ఆ విధంగా మనం పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఆ రాముడు ఎంత కష్టపడి ఇంత గొప్ప విలువలను పాటించి మర్యా మర్యాద పురుషోత్తముడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటే ఆయన పేరు మీద మనం ఇలా దౌర్జన్యాలు చేస్తూ మంచి చెడు లేకుండా, పెద్ద చిన్న లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడుతూ, ఎలా పడితే అలా విమర్శిస్తూ, ఎలా పడితే అలా దాడి చేసేస్తూ అదే రామరాజ్యం అంటే, ఆ తండ్రి కష్టపడి సంపాదించుకున్న సంవత్సరాల తరబడి నియమనిష్టలతో జీవించాడే, సంవత్సరాల తరబడి వైరాగ్యంతో జీవించాడే, సంవత్సరాల తరబడి ధర్మాన్ని కట్టుబడి జీవించాడే, ఆయన సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలు చెడగొట్టడానికి మనకేం అధికారం ఉంది? ఆలోచించాలి. రాముని ప్రేమించే వాళ్ళందరూ ఆలోచించాలి, ప్రతి ఒక్కరు ఆలోచించాలి. రామరాజ్యం మంచిది, రామరాజ్యం స్థాపిస్తే అంతకంటే కావాల్సిందే ఉంది, ఎవరొద్దంటారు. కానీ ఆ రామరాజ్యం ఎలా ఉండాలి, అసలు రామరాజ్యం అంటే ఏమిటి అనేది తెలుసుకొని ఆ ప్రయత్నం చేసే వాళ్ళని ప్రోత్సహిద్దాం. ఇలా ఇలా కాదు, ఇది చాలా దుర్మార్గం. ఈ ఇటువంటి పోకడలు మంచివి కాదు. చాలామంది యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని మహాత్ములు దూషిస్తున్నారు. కాషాయం వేసుకొని చేసి ఇలాంటి పనులు చేస్తే కాషాయానికి ఎంత గొప్ప పేరు తీసుకొచ్చాడు ఆదిశంకరాచార్యులు. కాషాయం వేసుకున్న వ్యక్తి ఒక పవిత్ర గ్రంథాన్ని చించేస్తాడు. కాషాయం వేసుకున్న వ్యక్తులు దౌర్జన్యంగా పూజారి గారి ఇంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి దాడి చేసేస్తారు. కాషాయం వేసుకున్న వ్యక్తులు ఈ దేశంలో మహాత్ములుగా, సిద్ధపురుషులుగా గుర్తించబడిన వారందరినీ కూడా అవమానిస్తూ, వారి మీద అవమానకరంగా వీడియోలు చేస్తూ కుల మతాల పేరుతో. మహాత్ములు అనేవారు ఏ మతంలో అయినా వెలవచ్చు కదా, మహాత్ములు అనేవారు ఏ కులంలో అయినా ఉండొచ్చు కదా, కులం మతంతో ఏం సంబంధం? గొప్ప లక్షణాలు ఎవరికుంటే వాళ్ళు మహాత్ములే. అటువంటి మహాత్ములందరినీ మనం ఆదరించాలి, గౌరవించాలి కదా. అలా కాకుండా మహాత్ముల్ని, గొప్పవారిని వేరే కులంలో ఉంటే మేము గౌరవించం, గౌరవించే వారిని అంగీకరించం, వే వేరే కులంలో వేరే మతంలో పుట్టిన మహాత్ములు ఎవరైనా ఆరాధిస్తే, పూజిస్తే వారి మీద దాడి చేస్తాం. ఇంతవరకు ఎప్పుడూ లేని సంస్కృతి, ఎప్పుడు లేని దుర్మార్గమైన ఆలోచనలు ఇవి సమాజంలో ఎందుకు వస్తున్నాయో తెలియదు. కలిపురుషుడు మరి ఆ విధంగా వారు నడిపిస్తున్నాడేమో తెలియదు. కానీ ఇది దేశానికి అంత మంచిది కాదు, హిందూ సమాజానికి అంత మంచిది కాదు, సనాతన ధర్మానికి, దానికి ఉన్న గొప్పతనానికి మంచిది కాదు. అంటే మహాత్ములందరూ ఈ విషయంలో బాగా ఆలోచించాలి. పెద్దలందరూ కూడా ఇటువంటి వారు ఎక్కడ ఉన్నా సరే మొక్కలోనే మొగ్గలోనే వారిని తుంచేయాలి. అలాగే చట్టం, న్యాయం, ప్రభుత్వం ఇటువంటి వారి విషయంలో కఠినంగా వ్యవహరించకపోతే చివరికి సమాజం, దేశమే అల్లకల్లోలం అయిపోతుంది. ఎంతోమంది తమ ప్రాణాలు అర్పించి, ధన మాన ప్రాణాలు అర్పించి దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చి ఈ దేశంలో ఎన్నో మతాల వాళ్ళు ఉన్నారు, ఎన్నో భాషల వాళ్ళు ఉన్నారు, ఎన్నో సంస్కృతుల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసిమెలిసి జీవించాలంటే లౌకికత్వమే ఈ దేశానికి శ్రీరామరక్ష అని బాగా ఆలోచించి పెట్టారు. ఆ లౌకికత్వాన్ని కాపాడుకుందాం. లౌకికత్వం పేరుతోటి మైనార్టీలని సపోర్ట్ చేసి వాళ్ళని నెత్తినెక్కించుకొని మైనా మెజార్టీ అయిన హిందువుల్ని అణిచివేయాలని చూసే ప్రభుత్వాలు తప్పే. అలాగని అసలు లౌకికత్వమే వద్దు, మనం మెజార్టీగా ఉన్నాం కాబట్టి హిందూ మతాన్ని స్థాపిద్దాము అని అనుకుంటే అది కూడా తప్పే అవుతుంది. ఈ కాలంలో అవేమీ వర్కౌట్ అవ్వవు. వాటి వల్ల ఏ దేశం కూడా మనుగడ సాగించలేదు, అభివృద్ధి సాధించలేదు. ఒక దేశంలో ఉన్న అందరూ, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని ప్రాంతాల వారు ఈ దేశం మాది, ఈ దేశంలో మాకు అందరితో పాటు సమాన హక్కులు ఉన్నాయి అని అనుకున్నప్పుడే ఆ దేశం డెవలప్ అవుతుంది. కానీ ఈ దేశంలో మేము తక్కువ మైనార్టీలము, మేము తల వంచుకొని బతకాలి, తల దించుకొని బతకాలి, మాకు ఇక్కడ స్వేచ్ఛ లేదు అని అనుకుంటూ ఏ ఒక్కరు బ్రతికినా, ఏ ఒక్కరు అనుకున్నా ఆ దేశం అభివృద్ధిలోకి వెళ్ళడం కష్టం. ఎవరో తప్పు చేశారని మనం కూడా తప్పు చేస్తే ఇక అందరూ తప్పులే చేసే చేయడం జరుగుతుంది. దానివల్ల ప్రయోజనం ఏంటి? ఏదో దేశంలో మైనార్టీలని హింసిస్తున్నారు, అవమానిస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారని బాధపడుతున్నాం. ఇప్పుడు మన దేశంలో కూడా అటువంటి పరిస్థితులే తీసుకురావాలి అని కొంతమంది అనుకుంటే అది ఎలా కరెక్ట్ అవుతుంది? దాన్ని మేధావులు, పెద్దలు ఏ విధంగా దాన్ని సమర్థిస్తారు? అది కొంతకాలానికి ఇప్పుడు మనకు బలం ఉంది కాబట్టి, మన మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి, మనం ఏం చేసినా ఎవరు అడగరు కాబట్టి ఒకేలా అలా సాగొచ్చు. కానీ ఎప్పుడూ పరిస్థితులు ఒకే రకంగా ఉండవు కదా. ఇదంతా ప్రకృతి మీద ఆధారపడి ఉంది, కర్మ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది, భగవంతుని మీద ఆధారపడి ఉంది. మనం అంతా నిమిత్త మాత్రులం. గెలిచేటప్పుడు, నడిచేటప్పుడు మనంత వాడు లేడని అనుకుంటాం. మనం మన కళ్ళెదురుగానే చూస్తున్నాం. అంతా నా ఇష్టమే అనుకుని ప్రవర్తించిన వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, అధికారం పోయిన తర్వాత వారి పరిస్థితి ఏమిటో అందరం చూస్తున్నాం. చాలా మందిని చూసాం మనం. కాబట్టి ఏది శాశ్వతం కాదు. ఒకటే, అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లా జీవించాలి అనే ఒకే ఒక భావన. అదే బాబాగారు చెప్పింది, సాయినాథుల వారు చెప్పింది. కుల మతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ముల కలిసి జీవించండి. ఎవరికి ఇష్టమైన మతాన్ని వారు చక్కగా స్వేచ్ఛగా ఆచరించుకోండి. పరమతాలను కూడా గౌరవించండి. మీ అభివృద్ధి కోసం మీరు పాటుపడండి, ఇతరులతో పోటీ పడకండి. ఎవరెంత హింసించినా ఓర్చుకోండి, తిరిగి ప్రతీకారం చేయడానికి ప్రయత్నం చేయవాకండి. మీకు ఏమన్నా కావలిస్తే భగవంతుని అడగండి.
భగవంతుడు గొప్పవాడు, అల్లా మాలిక్. ఈ అల్లా మాలిక్ అనగా మళ్ళీ గొడవకు వస్తారు. అల్లా అనేది అల్లా అంటే అల్లా ముస్లింలు ఖురాన్లో చెప్పే అల్లా కాదు, బాబా చెప్పిన అల్లా. అల్లా అంటే భగవంతుడు అంతే. వాటర్ అంటే నీళ్ళు, పానీ అంటే నీళ్ళు అన్నట్టుగానే అల్లా అంటే భగవంతుడు. బాబాగారు అల్లా అన్నాడు, జగన్మాత అన్నాడు, విష్ణు సహస్రనామం గొప్పది, చాలా గొప్పది, దాన్ని పారాయణ చేస్తే చాలు జీవితాలు చరితార్థమవుతాయి అన్నాడు. కాబట్టి ఒక్క అల్లానే అని అని ఆయన అనలేదు. ఎందుకు అదే అల్లా మాలికు దేవుడు ఒక్కడైనసరికి మళ్ళీ అందరికీ ఈ ఈ మధ్యకాలంలో ఉన్న వాళ్ళకి ఆవేశం పుట్టుకొచ్చేస్తుంది. చూసారా అల్లా అన్నాడు కాబట్టి ముస్లిం. అల్లా అంటే ముస్లిం కాదండి, అల్లా అంటే దేవుడు. వాటర్ అంటే నీళ్ళు కదండి, పానీ అంటే నీళ్ళు కదా, అలాగే అల్లా అంటే దేవుడు. అదే బాబాగారు జగన్మాత అన్నాడు, అదే బాబాగారు విష్ణు సహస్రనామం చాలా గొప్పదని చెప్పాడు, అదే బాబాగారు శ్రీరామనవమి జరిపించాడు. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఇక్కడ బాబా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చానంటే ఆ మహానుభావుడు ఒక్కడే, అంతా ఒకటే అన్నాడు, దేవుడు ఒక్కడే అన్నాడు. దేవుడు ఒక్కడే కూడా కాదని ఇప్పుడు మళ్ళీ గొడవలకు వస్తారు. మరి వేదం చెప్పింది ఏకమేవ అద్వితీయం బ్రహ్మం, ఉన్నదొక్కటే బ్రహ్మం, రెండు లేవు. శంకరాచార్యులు చెప్పాడు ఉన్నదొక్కటే, రెండు లేవు, జీవుడు దేవుడు కూడా ఒకటే అనేసాడు ఆయన, నువ్వే దేవుడివి అనేసాడు. కాబట్టి బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒకటే అని అన్నమయ్య, దేవుడు ఒక్కడే అని బాబాగారు ఒక్కరే చెప్పాలి. ఆయనకు ముందు చాలామంది చెప్పారు, వేదం కూడా చెప్పింది. కాకపోతే బాబాగారు చెప్పింది బాగా ఎస్టాబ్లిష్ అయిపోయింది కాబట్టి దాని మీద యుద్ధానికి వచ్చేస్తాం. ఏకమేవ అద్వితీయం బ్రహ్మం, ఉన్నది ఒకటే, రెండు లేవు అని మరి వేదం చెప్పింది కదా, ఆహా, అవన్నీ పట్టించుకో. ఈ మూర్ఖత్వంలోంచే, మూర్ఖమైనటువంటి అభిమానంలో నుంచే, మత ఛాందస్వాదంలో నుంచే ఇలాంటి దుర్మార్గపు లక్షణాలు వస్తాయి. దుర్మార్గం ఎక్కడున్నా సరే మంచి వాళ్ళను కూడా అది కబలించేస్తుంది. ఈరోజు మనకేం సంబంధం లేదులే, ఏదో రంగరాజన్ గారిని అన్నారు, లేకపోతే సాయిబాబా బాబా గారిని విమర్శిస్తున్నారు, మనకెందుకులే అని అనుకుంటే రేపు వాళ్ళు మన మీద కూడా పడతారు. ఎందుకంటే దుర్మార్గం లక్షణం అది. నిప్పు ఎక్కడున్నా కాల్చిపడేస్తుంది. దుర్మార్గం లక్షణం ఎక్కడున్నా సరే తన మన చూడదు అది. అవసరమైనప్పుడు పులి తన పిల్లల్ని ఎలా తినేస్తుందో ఆ విధంగానే అవసరమైనప్పుడు తనను మద్దతిస్తూ, తనను పొగుడుతూ, తనను పైకి తీసుకొచ్చిన వారిని కూడా అది తినేస్తుంది, వాళ్ళ మీద కూడా దాడి చేస్తుంది. కనుక దుర్మార్గాన్ని ఎప్పుడు కూడా పెంచి పోషించకూడదు, సమర్థించకూడదు. అలాగే మహాత్ములని, సిద్ధపురుషుల్ని కులమతాల భేదంతో చూస్తూ విమర్శిస్తూ ఏదో హిందూ మతానికి ఏదో చెయ్యాలి, అనే ఒక ఆలోచనతోటి మంచి చెడు ఆలోచన లేకుండా ఇప్పుడు చాలామంది చేస్తున్నటువంటి విమర్శలు ఇవే ఇప్పుడు రంగరాజన్ గారి మీద దాడి చేసే వ్యక్తులను తయారు చేసే అటువంటి మనస్తత్వాన్ని తయారు చేస్తున్నాయి. అంటే అది మంచిది కాదు. బాగా ఆలోచించుకొని, మంచి చెడు ఆలోచించుకొని, కుల మతాలకు అతీతంగా మంచిని మంచి అందాం, చెడు చెడు అందాం, అంతవరకే. అంతేగాని మంచి చెడుకు కులమతాన్ని అంటగట్టకూడదు. అంటే రంగరాజన్ గారి మీద దాడిని అందరం ఖండిద్దాం. ఇటువంటి దాడులు సమాజానికి మంచిది కాదు, ఎవరికీ మంచివి కాదు అని తెలియచేస్తూ, వారి మీద దాడి చేసినటువంటి దుండగుల్ని అరెస్టు చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియచేస్తూ, ప్రభుత్వాలు, చట్టం, న్యాయ వ్యవస్థ ఈ మతోన్మాదుల విషయంలో యూట్యూబ్ ఛానల్ పెట్టి మహాత్ముల్ని, సిద్ధపురుషుల్ని కించపరుస్తూ వీడియోలు చేస్తున్న వారి విషయంలో మరింత కఠినంగా ప్రవర్తించకపోతే ఇటువంటి సంఘటనలు పునరావృతం అయ్యే అవకాశం ఉంది అని తెలియజేస్తూ, ఇటువంటి వారిని పూర్తిగా అదుపులో కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అని తెలియజేస్తూ, ప్రభుత్వం ఆ విధంగా ఇటువంటి చర్యలు చేసే వారి విషయంలో కఠినంగా ప్రవర్తిస్తుందని భావిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. సాయిరాం.